అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక సూపర్ లగ్జరీ triple bedroom flat చూపించడం జరుగుతుంది. ఈ ఫ్లాట్కి ఎంట్రన్స్ కూడా మనకి టేక్వుడ్తో ఇచ్చారు. చూస్తున్నది వచ్చేసి హాల్ ఏరియా. హౌస్ చాలా అంటే చాలా లగ్జరీగా డిజైన్ చేశారండి. చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో కొనాలి అనుకునే వాళ్ళకి ఇది ఒక బెస్ట్ చాయిస్ అని చెప్పచ్చు. చూస్తున్నది వచ్చేసి టీవీ యూనిట్ ఏరియా అండి. మనకి పూజా మందిరం కూడా ఇచ్చారు. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉందండి. విజయవాడకి దేవీనగర్ దగ్గరలో ఉందండి. చాలా చాలా బడ్జెట్లో వస్తుంది. పదిహేను వందల యాభై ఎస్ఎఫ్టీతో కన్స్ట్రక్షన్ చేశారండి. నాలుగు వందలు ప్లింతే వస్తుంది. వాష్ ఏరియా అండి. ఇది కిచెన్ అండి. కిచెన్ ఇచ్చారు. కబోర్డ్ మొత్తం చేయించడం జరిగిందండి. యూడిఎస్ నలభై గ నలభై గజాల్లో ఈస్ట్ ఫేస్తో ఉందండి. కేవలం డెబ్బై లక్షలు మాత్రమే చెప్తున్నారు. కార్ పార్కింగ్ కూడా అవైలబుల్ ఉంది. మనకి అన్ని గవర్నమెంట్ లోన్స్ అవైలబుల్గా వస్తుందండి. చూస్తున్నది వచ్చేసి బాల్కనీ అండి. బాల్కనీ కూడా ఇచ్చారు. హౌస్ చాలా లగ్జరీగా ఉంటుందండి. ఈ వీడియోలోని హౌస్ చూడాలి అనుకుంటే స్క్రీన్ మీద ఫాలో అవుతున్న మా నంబర్స్కి కాల్ చేయగలరు. అదేవిధంగా మా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలా చేసినట్లయితే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అటాచ్డ్ బాత్రూమ్స్ కూడా ఇచ్చారండి. ఈ రూమ్ కూడా బాల్కనీ దానికి అవైలబుల్గా సీల్ ఫాలింగ్ ఇచ్చారండి. ఇది వచ్చేసి బెడ్రూమ్. కబోర్డ్ అంతా చేయించడం జరిగింది. దీనికి కూడా అటాచ్డ్ రూమ్ ఇచ్చారండి. చాలా అంటే చాలా లగ్జరీగా ఉంటుంది. Subscribe to our channel.